మెయిన్గా హైదరాబాద్ సరౌండింగ్స్లో చాలా ఇబ్బంది పడుతుంది. సో దానికి
లోగోలు డౌన్ చేయి తమ్ముడు.
డాక్టర్స్ లేరు అనుకున్నా అంటే చాలా పెద్ద తప్పు పదం అది. లాంగ్ స్టాండింగ్ ఉన్న డాక్టర్స్ ను స్థానచలనం కావాలి, చేసినాం సార్, మీరు మంచిగా చేసిన చెప్పాలి.
అది మంచిదే సార్, కానీ
ఆ మాట చెప్పాలి కదా మీరు. చెప్పకుండా లేరు అనే మాట కాదు. సంఖ్య తగ్గినది, తక్కువ పడ్డారు. హెచ్ఆర్ పెంచాలి, అట్లీస్ట్ 100కు 80% అని ఉండాలి, 75% అని ఉండాలి అనేది ఒక ఆలోచన. ఆ దిశగా మా ప్రయత్నం ఉంటుంది. చర్యలు తీసుకున్నాము. మొన్ననే మేము చూశారు, కాంట్రాక్ట్ వ్యవస్థలో కూడా అందరి డాక్టర్లని, అసిస్టెంట్ ప్రొఫెసర్లని వీళ్ళందరూ కూడా నియమించినాము. రాబోయే కాలంలో కూడా హెచ్ఆర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆ తర్వాతనే శానిటేషన్, ఈ మూడిటి మీద ప్రభుత్వం దృష్టి సారిస్తుంది.
సార్, ప్రతి ఒక్క ప్రతిపక్ష నేత ఒకటే మాట్లాడుతున్నారు, మందులు బయట రాస్తున్నారు, మందుల కొరత ఉంది, ఆగం చేసేసారు మొత్తం 9
ఏం ఆగం చేయలేదు, దొర లెక్క పరిపాలించలేదు. ఇక్కడ వచ్చే హాస్పిటల్ కు నా పబ్లిక్, దొర కాదు, దొర పబ్లిక్ కాదు. నేను తెలుసా ఎవరో? దళితున్నా దొరనా? ఎవరు నేను? నా జనము, దొర జనం పెద్ద హాస్పిటల్ పోతుంది.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఎక్కడ పోతుంది దొర జనము? ఇది నా పబ్లిక్, నా బాధ్యత.
డైరెక్ట్
సార్, డెంగ్యూ కేసెస్ పెరుగుతున్నా కూడా
డెంగ్యూ పెరుగుతున్నాయి, తగ్గుతలేవు, అట్లనే ఉన్నాయి. తిరుమల సీజనల్ జాతర జూన్ నుంచి ఇది ఎక్కడ వరకు?
అయ్యా, లోగోలు డౌన్ చేయండి.
దసరా వరకు. అమ్మవారి పూజల నుంచి బోనాల పండుగ, వినాయక చవితి, దసరా వరకు ప్రతి సంవత్సరం. ఇది కొత్త కాదు, సీజనల్ డిసీజ్ ఉంటాయి.
డెత్స్ అవుతున్నా
డెత్స్ అయితే ఎవరు దాచారం? ఎందుకు దాచుకుంటాం మేము? తప్పించుకుంటాం ఎందుకు? దాచుకుంటాం ఎందుకు? ఎంత ఇప్పుడు ఐవీఎఫ్ వచ్చి ఎన్ని రోజులు? ఐవీఎఫ్ వచ్చి ఎన్ని రోజులు? ఐవీఎఫ్ ఎందుకు బంద్? ఎందుకు ప్రారంభం కాలేదు? ఎంబ్రాలజిస్ట్ ఎందుకు రాలేదు?
లోగోలు ఈవెన్ డౌన్ చేయమ్మా బ్రదర్.
అరే నువ్వు ఎట్లయితే మా దొరతో మాట్లాడాలి, నాతో మాట్లాడతాం ఏంది? పబ్లిక్ మా పబ్లిక్ అది, నా చుట్టాలు.